ప్రహ్లాదుడి కుమారుడు విరోచనుడు. విరోచనుడి తర్వాత అతని కుమారుడు బలిచక్రవర్తి రాజైనాడు. క్షీరసాగర మదనంలో పుట్టిన ఉచ్చైశ్రవాన్ని బలిచక్రవర్తి తీసుకున్నాడు. రాక్షసుల శిల్పి అయిన మయుడు అతనికి నేలపైన, నీటిలోనూ, అంతరిక్షంలో పోగల గొప్ప వాహనాన్ని అతనికి నిర్మించి ఇచ్చాడు. అమృతం తమకు దక్కకుండా జరిగిన అన్యాయానికి ప్రతీకారంగా దేవతలతో యుద్ధానికి దిగాడు. దేవతలు అమృతం సేవించిన ధైర్యోత్సవాలతో రాక్షసులను ఎదుర్కొన్నారు. బలిచక్రవర్తి ఇంద్రుడితో గొప్పగా పోరాడాడు. దేవ ప్రముఖులకు, రాక్షస ప్రముఖులకు ముఖాముఖిగా విడివిడిగా యుద్ధాలు సాగాయి. ఆ దేవదానవ సంగ్రామంలో రాక్షసులు చిత్తుగా ఓడిపోయారు. హతులైన రాక్షసులను రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు మృత సంజీవని విద్య ప్రయోగించి తిరిగి బ్రతికించాడు. ఓటమితో బలిచక్రవర్తి మరింత పట్టుదలతో రాక్షసులందరినీ కూడగట్టుకొని అతడు నాయకుడై భూమండలం అంతటినీ జయించి కట్టుదిట్టంగా పరిపాలన సాగిస్తూ బలిచక్రవర్తి అని అనిపించుకున్నాడు. శుక్రాచార్యుడు అతని చేత నూరు అశ్వమేధ యాగాలు చేయించాడు. బలిచక్రవర్తి విజృంభించి స్వర్గం మీదికి దాడి చేశాడు. అతడి దాటికి దడిచి ఇంద్రాది దేవతలు స్వర్గాన్ని వదిలి అరణ్యాలు పట్టారు. దిక్పాలకులు బలిచక్రవర్తికి వశవర్తులై మెలగసాగారు. స్వర్గ మధ్య పాతాళ ముల్లోకాలను బలిచక్రవర్తి ధర్మబద్ధంగా పాలిస్తూ ఉండగా ఇంద్రుడి తల్లి అదితి తన భర్త కశ్యప ప్రజాపతితో తన సంతతి వారైన దేవతలు, ఇంద్రుడు, శచీదేవి అరణ్యాలలో పడుతున్న పాట్లు చెప్పుకొని వారికి తిరిగి స్వర్గ సామ్రాజ్యం చేకూరే మార్గం చెప్పమన్నది. అందుకు విష్ణువును గురించి వ్రతం చేయమని కశ్యపుడు ఉపదేశించాడు. అదితి విష్ణువును ఆరాధించి మెప్పించింది. విష్ణువు ఆమె కడుపున పుట్టి దేవతలకు స్వర్గం సమకూర్చి పెడతానని చెప్పాడు. ఈ విధంగా విష్ణువు అదితి కశ్యపులకు కుమారుడుగా పుట్టి దశావతారాలలో ఐదవది అయిన వామనావతారాన్ని ఎత్తాడు. వామనుడు ఉపనయనం పొంది వేద విద్య పూర్తి చేసి ఇంద్రుడి తమ్ముడిగా, అదితి అల్లారుముద్దు బిడ్డగా పెరిగాడు. అప్పుడు బలిచక్రవర్తి నర్మదా నది తీరంలో యాగాలలో కల్లా గొప్పదైన విశ్వజిత్ యాగాన్ని శుక్రాచార్యుని ఆధ్వర్యంలో ప్రారంభించి గొప్ప గొప్ప దానాలు చేస్తున్నాడు. వామనుడు ఒడుగు, జంధ్యము, కృష్ణజలము, కమండలము మొదలైన వాటిని ధరించి గొడుగు, పావుకోళ్లు వేసుకొని మూర్తీభవించిన బ్రహ్మ తేజస్సుతో బలిచక్రవర్తి దగ్గరికి బయలుదేరాడు. బుడిబుడి నడకలతో వస్తున్న వామనుణ్ణి చూసి యాగశాలలోని వాళ్ళంతా ముచ్చటపడ్డారు. వామనుడు బలిచక్రవర్తి ఎదుటకు వెళ్ళి జయం పలికాడు.
వామనుణ్ణి చూడడంతో బలిచక్రవర్తికి మహా ఆనందం కలిగింది. చిట్టినాయనా, ఎవరు నువ్వు? ముక్కుపచ్చలాడని సరికొత్త వటువుగా ఎక్కడికి బయలుదేరావు అని బలిచక్రవర్తి అడిగాడు. అందుకు వామనుడు, నేను నీ దగ్గరికే బయలుదేరి వచ్చాను. నేనెవరని చెప్పేది? అంతా నావారే. అయినా ఇప్పుడు ఒంటరివాణ్ణి, సిరిగలవాడినే, అయినా ఇప్పుడు యాచకుణ్ణి. నీ ముత్తాతలు వీరాది వీరులు. ఇక నీ బలపరాక్రమాలు దిగంతాలు దాటాయి అని వామనుడు అంటుంటే బలిచక్రవర్తి నవ్వుతూ, నాయనా, నీ మాటలు చాలా చిత్రంగా ఉన్నాయి. పరాక్రమం గురించి మాట్లాడుతున్నావు. యుద్ధం చేయమనవు కదా. నేను యాగదీక్షలో కంకణం కట్టుకొని ఉన్నాను. యుద్ధ ప్రసక్తి లేదు మరి అని బలిచక్రవర్తి వినోదంగా అన్నాడు. ఆ మాటలకు వామనుడు, ఎంత మాట బలిచక్రవర్తి, ఏదో నాతో పరిహాసమాడావు కాని మహోన్నత బలపరాక్రముడివైన నీ ముందర భూమికి అంటుకుపోతున్న పొట్టి కుంకను నేనెక్కడా? మేటి దాతవై అంతులేని దానాలు చేస్తున్న నీ కీర్తి విని నిన్ను యాచించి దానం పుచ్చుకోవాలని వచ్చాను అని వామనుడు అన్నాడు. అలాగే పుచ్చుకో, నువ్వు ఏమడిగినా ఇస్తాను అని బలిచక్రవర్తి అన్నాడు. అప్పుడు శుక్రాచార్యుడు బలిచక్రవర్తిని పిలిచి, బలి, ఆ వామనుడు ఎవరో కాదు, శ్రీ మహావిష్ణువు. నిన్ను వంచించి నీ సర్వస్వాన్ని హరించడానికి వచ్చాడు. అతనికి ఎటువంటి దాన ప్రదానము చేయవద్దు అని శుక్రాచార్యుడు హెచ్చరించాడు. కాని బలిచక్రవర్తి విష్ణుమూర్తి అంతటివాడు దేహి అని చెయ్యి చాచగా నా చెయ్యి మీదై దానమివ్వడం గొప్ప అదృష్టమే కాకుండా నా ఘన విజయాన్ని చాటుతుంది. అంతేకాకుండా ఇస్తానని లేదనడం అసత్య దోషం కదా అని బలిచక్రవర్తి అన్నాడు. ఆ మాటలకు శుక్రాచార్యుడు, ఆత్మరక్షణకు అది అసత్యమని అనిపించుకోదు. తనకు మాలిన ధర్మం ఆత్మహత్యాపాతకంతో సమానం అని శుక్రాచార్యుడు అన్నాడు. ఏది ఏమైనా సరే, అతడు నన్నేమి చేసినా నేనేమైపోయినా అది నా ఓటమి కాదు, అది ధర్మమే అవుతుంది. శిబి ప్రముఖుల్లాగా దానశీలుణ్ణి అనిపించుకోవాలనే కీర్తికాంక్ష కూడా నాకు లేదు. పిరికితనంతో అడిగినది ఇస్తానని లేదని తప్పించుకునే బీరు అని అనిపించుకోవడం నాకు సాధ్యం కాదు అని బలిచక్రవర్తి అన్నాడు. ఈ మాటలతో శుక్రాచార్యుడు కోపంతో, గురువుగా నీ హితవు కోరి చెప్పింది వినకుండా ధిక్కరిస్తున్నావు, నీ సర్వస్వాన్ని రాజ్యాన్ని కోల్పోతావు అని శుక్రాచార్యుడు కోపంతో శపించినట్టు అన్నాడు.
ఆ మాటలకు బలిచక్రవర్తి, గురుదేవా, నేను అన్నింటికీ తల ఒగ్గే దానమివ్వడానికి సిద్ధపడ్డాను కదా. గురుధిక్కారం చేసి పొందిన శాపాన్ని విష్ణువు అమలు చేశాడే కాని అన్యాయంగా బలిని వంచించలేదని విష్ణువుకి మాట రాకుండా నా శాపం మేలు చేసింది. నీ శాపాన్ని సంతోషంగా స్వీకరిస్తున్నాను అని బలిచక్రవర్తి అన్నాడు. శుక్రాచార్యుడు తెల్లబోయి తలదించుకున్నాడు. బలి వామనుడి దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా శుక్రాచార్యుడు, ఓ దానవనాథ, విష్ణువు భిక్షకి వచ్చి నిన్ను భిక్షగాడిని చేస్తాడో అధపాతాళానికి అణిచేస్తాడో ఏమి చేసినా చేయవచ్చు. ఈ త్రిలోకాధిపత్యము, సంపదలు, వైభవము దేనికి కష్టించి సంపాదించావు? శరీరం తర్వాతనే కదా ఏ ధర్మ సాధనైనా అని శుక్రాచార్యుడు అన్నాడు. ఆ మాటలకు బలిచక్రవర్తి, గురుదేవా, రాజ్యము సంపదలు ఎప్పుడూ ఉండేవి కావు. ఎలా సంపాదించానో అలాగే పోగొట్టుకోవడం సహజమే కదా. శరీరం కూడా శాశ్వతం కాదు కదా అని బలిచక్రవర్తి అన్నాడు. ఆ మాటలకు శుక్రాచార్యుడు, నీ వినాశనం నీ ఒక్కడిదే కాదు, దానవ కులానికే ముప్పు, అవమానం తెస్తుందని తెలుసుకో అని శుక్రాచార్యుడు అన్నాడు. ఆ మాటలకు బలిచక్రవర్తి, అంతేకాదు, ఒక దానవుడు ధర్మపాలన చేశాడు, విష్ణువుకి భిక్ష పెట్టాడని దానవ కులానికంతటికీ ఘనత తెస్తుంది కదా గురుదేవా అని బలిచక్రవర్తి వామనుడి దగ్గరికి వెళ్ళాడు. భార్య వింధ్యావళి స్వర్ణ కలశంతో నీళ్లు పోయగా బంగారు పళ్ళెంలో వామనుడి కాళ్లను కడిగిన నీటిని శిరసున చల్లుకుని బలిచక్రవర్తి వామనుడితో, ఓ వామనరూపా, నీలాంటి వాడు దానం కోసం రావడం నా సుకృతం. నీకేం కావాలో అడుగు. సిరులు, సంపదలు, భవనాలు, మనులు, సుందరీమణులు, సస్యక్షేత్రాలు, సామ్రాజ్య సర్వము, నా తనువు అన్నీ నీవే అని బలిచక్రవర్తి అన్నాడు. ఆ మాటలకు వామనుడు, ఓ మహాబలి, ఆగవయ్యా, నీవు వల్లించినవన్నీ నాకెందుకు? కృష్ణార్జనం పరుచుకు కూర్చొని బ్రహ్మనిష్ట జరుపుకోవడానికి నా చిట్టి పాదాలతో మూడడుగుల చోటు చాలు. మూడడుగుల నేల నీ దిగంత పర్యంతమైన సామ్రాజ్యంలో స్వల్పాతి స్వల్పమే అయినా నాకు అదే ముల్లోకాల సాటి అని వామనుడు అన్నాడు. ఆ మూడడుగులే పుచ్చుకో అని బలిచక్రవర్తి జలకలశం వంచి దారాదత్తం చేయబోతే నీరు కాస్త పడలేదు. శుక్రాచార్యుడు సూక్ష్మరూపంతో జలకలశం తొండంలో అడ్డుపడి జలధార పడకుండా చేశాడు. వెంటనే వామనుడు దర్భపొరక తీసి దాంతో తొండంలోకి పొడిచాడు. శుక్రాచార్యుడు కన్నుపోయి ఒంటి కన్ను వాడైనాడు.
అడ్డు తొలగి జలధార బలిచక్రవర్తి చేతిమీదిగా వామనుడి దోసిట పడింది. దాననిధి పూర్తికాగానే, నాయనా, ఇక నీ అడుగులతో మూడడుగుల నేల కొలిచి తీసుకోవడమే తరువాయి అని బలిచక్రవర్తి అన్నాడు. వామనుడు అమాంతంగా అలా అలా పెరిగి విశ్వరూపం ధరించి పొడవు, వెడల్పు, ఎత్తులతో కింద, మధ్య, మీద అనే మూడింటిని ఆక్రమించాడు. ఒక పాదంతో భూమినంతటిని కొలిచాడు. త్రివిక్రముడైన విష్ణువు పాదం నీడలో భూతలమంతా క్షణకాలం పాటుగా గాఢాంధకారం కమ్ముకున్నది. ఆ తరువాత ఆకాశానంతటిని కొలిచాడు. సూర్యచంద్రాది గ్రహాలు, నక్షత్ర మండలాలు అన్నీ అతని పాదానికి అంటుకొని ఉన్న రేణువులాగా కనిపించాయి. అప్పుడు బ్రహ్మ తన కమండలంలోని జలంతో విష్ణువు పాదాన్ని అభిషేకించాడు. విష్ణువు పాదం నుండి జారిన నీరు ఆకాశగంగగా, స్వర్గసీమలో మందాకినిగా ప్రవహించింది. వెంటనే త్రివిక్రముడైన వామనుడు, ఓ బలిచక్రవర్తి, మూడవ అడుగు ఎక్కడ వేయమంటావు అని అడిగాడు. వెంటనే బలిచక్రవర్తి, ఓ త్రివిక్రమ, ఇదిగో నా శిరస్సు, దానిపై మోపు అని తల వంచాడు. విష్ణువు విశ్వరూపాన్ని చాలించి యథాప్రకారంగా వామనుడై అతని తలపై పాదాన్ని వేసి, బలి, భూమి ఆకాశాలన్నీ సంపూర్ణంగా కొలుచుకున్న నా పాదం నీ తలను పూర్తిగా కొలవలేకపోతున్నది సుమి అని త్రివిక్రముడు అన్నాడు. అప్పుడు ప్రహ్లాదుడు వచ్చి, త్రివిక్రమ, నా మనవడు నీకు శత్రువు కాడు, అతన్ని అనుగ్రహించు అని ప్రహ్లాదుడు వామనుణ్ణి వేడుకున్నాడు. బలిచక్రవర్తి భార్య వింధ్యావళి చేతులు జోడించి నమస్కరించి, ఓ త్రివిక్రమ, నా భర్తకు ఎటువంటి హాని జరగకుండా అనుగ్రహించడం నీకు ఉచితం అని భక్తితో ప్రార్థించింది. వెంటనే వామనుడు, అమ్మా, నీ భర్తకు హాని తలపెట్టడం ఎవరికీ ఎప్పుడూ శక్యం కాని పని. అందువలనే కదా యాచకుణ్ణై నేను వచ్చి దానం పుచ్చుకున్నాను. అతని ధర్మబలం అలాంటిది అని వామనుడు చెబుతూ ప్రహ్లాదుడి వంక చూసి, ప్రహ్లాద, బలి నాకు ఎంత ప్రియతముడో నీకు తెలుసా అని వామనుడు అంటూ విష్ణుకలతో విరాజిల్లుతూ పొడవైన వేత్రదండాన్ని పట్టుకొని కనిపించాడు. ఓ బలిచక్రవర్తి, నీ సాటి ఇదివరకు లేదు, ఇక ముందు ఉండబోదు. ఆదర్శ పాలకులైన చక్రవర్తులలో నీ పేరే మొదటిది. నిన్ను సుతాలానికి పంపబోతున్నాను. పాతాళలోకానికి అధిపతిగా శాంతి సుఖాలతో చిరంజీవిగా ఉంటావు.
నీ భార్య, నీ తాత ప్రహ్లాదుడు నీతోనే ఉంటారు. నీ సుతాల ద్వారాన్ని నేనెప్పుడూ కనబెడుతున్నట్లే దండపాణి అయి కాపలా కాస్తూ నీకు రక్షణగా ఉంటాను. ఈనాటి నుండి నువ్వు కొంతకాలం పాతాళంలో ఉండి తరువాత సావర్ణి మన్వంతరంలో ఇంద్రుడివై త్రిలోకాధిపత్యం వరించి తరించుదువుగాక అని వామనుడు చెప్పి అంతర్ధానమయ్యాడు. బలిచక్రవర్తి సుతాలలోకానికి చేరుకుని పాతాళ సామ్రాటుగా ప్రతినిత్యం విష్ణుపాదాలను అర్చిస్తూ ఉన్నాడు. దేవతలకు స్వర్గము, దేవేంద్రుడికి స్వర్గాధిపత్యము తిరిగి లభించాయి. బలి ఉండే సుతాలలోక ద్వారాన్ని వేత్రదండాన్ని పట్టుకుని వామన రూపుడైన శ్రీ మహావిష్ణువు కాపల కాస్తూ ఉండగా ఒకప్పుడు రావణుడు సుతాలాన్ని జయించాలని వెళ్ళాడు. ఈ పొట్టివాడు నన్నేం చేయగలడు అని ప్రవేశించబోగా విష్ణువు మహోన్నత ప్రమాణానికి భయంకరమైన రూపంతో పెరిగి కాలిగోటితో రావణుణ్ణి విసిరేశాడు. ఆ విసురుడికి రావణుడు లంకలో సొమ్మసిల్లిపడ్డాడు. తాను సుభిక్షంగా పాలించిన భూమి మీద పంటలు ఎలా ఉన్నాయో పరీక్షించడానికి సంవత్సరానికి ఒకసారి బలిచక్రవర్తి అదృశ్యంగా వస్తాడు. సస్యాలకు పుష్టిని, జీర్ణకారిత్వాన్ని, బలాన్ని కలగజేస్తాడు. కీటక క్రిమి బాధలు లేకుండా కాపాడుతాడు. అతని రాకకు స్వాగతంగా దీపావళి పండుగ అతి వైభవంగా జరుగుతుంది. మరునాడు బలిపాడ్యమిగా బలిని పూజిస్తారు. వామనుడి త్రివిక్రమాస విజయానికి గుర్తుగా ఆనందంతో ఆకాశ దీపాన్ని పెడతారు. దక్షిణ మహాసముద్రంలో బలిచక్రవర్తి భూమి మీదికి వచ్చే ద్వారంగా ఒక ద్వీపం ఏర్పడింది. అదే బలిద్వీపంగా పేరొందింది. బలిచక్రవర్తి వంశీకులైన వల్లవ చక్రవర్తులు అతని పేరున మహాబలిపురాన్ని శిల్ప సంపదలతో నిర్మించారు. కాంచీపురంలో ఉన్నతమైన త్రివిక్రమ వామనవతార శిల్పాన్ని నెలకొల్పారు. బలిచక్రవర్తి కీర్తి స్థిరస్థాయిగా నిలిచిందని సూతమహాముని మునులకు చెప్పాడు.